మహాభారతం ఐదవ వేది ఎందుకు అంటారు? అనేక శతాబ్దాలుగా పేటైతే పంచమ వేదంగా పిలిచే మహాభారతం ఉన్నతమైన హోదాను పొందింది. ఈ మహాకావ్యం ఎందుకు మరియు ఎలా వేదాల సరసన చేరిందో తెలుసుకోవడానికి ఈ ప్రయాణంలో మనం వీనుల విందుగా అనేక కూలమైన కథలు, తత్వాలు తెలుసుకోబోతున్నాం. హిందూ దార్శనికతలో వేదాలు అత్యంత పవిత్రమైన గ్రంథాలు. నాలుగు వేదాలు అయిన ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వవేదాలు దేవతాభక్తి, యజ్ఞాలు మరియు ఆధ్యాత్మిక జ్ఞానం మీద దృష్టి పెడతాయి. వీటిని మానవ జీవన విధానాన్ని రూపొందించడానికి దేవతల నేపథ్యంతో కూడిన దివ్యమైన సందేశాలుగా పరిగణిస్తారు. మహాభారతం వేదాల అపారతత్వాలను మానవ అనుభవాలకు అనువదించి చూపుతుంది. ఇది కేవలం ఒక రాజులు, యుద్ధాల కథే కాదు, అది ధర్మం, కర్మ మరియు మోక్షం వంటి మూల అంశాలను వ్యక్తపరిచింది. ఇది వ్యక్తుల వ్యక్తిత్వాన్ని మరియు సంబంధాలను అద్భుతమైన కథనాల ద్వారా ఒళ్ళు గగుర్పొడిచేలా విభిన్న కోణాల్లో చూపించింది. మహాభారతాన్ని రచించిన Vyasa మహర్షి నాలుగు వేదాలను సక్రమంగా పునర్వ్యవస్థీకరించిన మహర్షి. వేదాల యొక్క దివ్యమైన సమగ్రతను తన అద్భుత కవిత్వంతో సాహిత్యం రూపంలో పునఃరూపకల్పన చేశాడు. ఆయన రచన మహాభారతానికి ఒక ఆధ్యాత్మిక అధికారాన్ని ప్రసాదించింది. భగవద్గీత మహాభారతంలో ఒక ప్రత్యేక అధ్యాయం, అత్యంత తత్వబోధనల వేదిక. భారతపు యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు అర్జునుడిని ధర్మం, కర్మ మరియు మోక్షం గురించి ఆదర్శ బోధనలతో ప్రేరేపిస్తాడు. ఈ గీతా సందేశం వేదాల్లోని తత్వాలు ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకువచ్చింది. వేదాలు సవర్యమైన తత్వాలను ప్రతిపాదిస్తే, మహాభారతం వాటిని మానవ జీవితాలు, సంబంధాలు మరియు సంఘటనల ద్వారా ఆచరణీయంగా చూపిస్తుంది. ఇది వేద చింతనను ఒక ఆకర్షణీయమైన కథానికలో మలిచింది. ధర్మం అనే నైతికత సూత్రాన్ని మహాభారతం చాలా గొప్పగా ప్రత్యక్షం చేసింది. భీష్ముడు, ధర్మరాజు వంటి వ్యక్తులు తమ పాత్రల ద్వారా ధర్మం పరంగా ఎదుర్కొన్న సంక్లిష్ట సమస్యలకు పరిష్కారాలను వెతకడం మనకు అనేక జీవితం పాఠాలు అందిస్తాయి. మనిషి చర్యల సార్థకత, సంక్లిష్టమైన నిర్ణయాలు మరియు మన సంబంధాల పరిమాణాన్ని ఈ మహాకావ్యం భావోద్వేగభరితంగా పాఠాలుగా అందించింది. ఇది ఐక్యత, మంచితనం వంటి విశ్వ విలువలపై చంద్రహాసం నినదిస్తోంది. కేవలం పురాతన కాలానికి మాత్రమే కాకుండా కోట్లాది మంది నేటి ప్రజలకు మహాభారతం ప్రేరణగా నిలుస్తోంది. ఇది మనిషి బలహీనతలను, ఆశించడంలో ఎత్తుచెవులను మరియు ఎప్పటికీ అనివార్యమైన విశ్వనైతిక విలువలను చర్చించడం వంటివి అన్ని యుగాలకు వర్తించేలా ఉన్నాయి. మహాభారతాన్ని ఐదవ వేదంగా పిలవడం గొప్ప సాంప్రదాయక హోదా.
ఇది ఒక మెరుగు వెంట్రుకగా వేదం యొక్క సిద్ధాంతంలోని నిధుల్ని అందరికీ సులభంగా అర్థమయ్యేలా చేసింది. ఒక కథానికగా మాత్రమే కాకుండా ఇది ఆధ్యాత్మిక విజ్ఞానానికి మార్గదర్శక సందేశమైనది. మహాభారతం అంటే కేవలం ఒక పురాణ గాథ కాదు. ఇది జీవనాన్ని వివరించే ఒక అత్యంతక భాగం. ఇది శ్రీకృష్ణుడి ఉపదేశాల ద్వారా మానవ జీవితంలో ముఖ్యమైన విలువలను అందించింది.